காலையில என்ன எடுத்து நிச்சவன ரப்பா பிரேசில் வந்து தய்வேரா ஆமா ஆமை தப்பா தப்பா செய்யுது మరి ఇక్కడ కబ్బులు అండి కబ్బులు అయితే ఇక్కడ మనిషికి కొంచెం సుఖంగా వస్తుంది అని చెప్పి ప్లస్ మెమ్ము కొంచెం ఉందని చెప్పి మనిషిని తీసుకొచ్చాము మనిషిని తీసుకొస్తే ఆ మనిషికి ఏం జరిగిందంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇది చేశారంట ఆ మనిషి అయితే అప్పుడు నార్మల్గానే ఉంది నార్మల్గా పెరుగుతుంది నార్మల్గా తింటుంది తిమ్ముతుంది తిమ్ముతున్న టైంలో ఏం జరిగిందంటే మార్నింగ్ ఏదో రెండు చేశాను చేశాడంట ఒక అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే మళ్ళీ తర్వాత కాన్షియస్లోకి వచ్చింది ట్వంటీ ట్వల్వ్ థర్టీ ఆ టైంలో వచ్చింది వచ్చిన తర్వాత మళ్ళీ రెండు ఇండిషన్ చేశారు అది రెండు ఇంక్షన్ నార్మల్గా వచ్చింది వచ్చిన తర్వాత ఖాళీ చూడర్ మేము కాళీ చూడే పుట్టుకుంటే ఏం కాదు ఏం కావాలనుకుంటాం ఏం కావలేదని అన్నారు అన్ని రెండు ఇండిక్షలు చేశారు రెండు ఇండిషన్ చేసిన తర్వాత థర్టీ సెకండ్స్లో మొత్తం ఏం ఇండిషన్ అనేది మొత్తం ఇండిషన్ అన్నారు థర్టీ సెకండ్స్లో లో ఆ ఇండిషన్ ఆ ఇంగ్ థర్టీ సెకండ్ థర్టీ సెకండ్ థర్టీ సెకండ్స్లో మంచి అన్ కాన్సెస్ వెళ్తుంది అప్పటి నుంచి రాండి చూడండి అంటే ఎవరు రాలేదు ఒక దాకా రాలేదు వచ్చి పట్టించుకున్న వాళ్ళు లేదు మాట్లాడడం లేదు చూద్దాం అంటున్నారు చేస్తున్నారు చనిపోయిందండి